నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం న‌రసాపురం గ్రామ దొరువు స్థలాన్ని నెల్లూరుకు చెందిన ముత్యాల శేఖర్ అనే వ్యక్తి ఆక్రమణ చేపట్టారు. ఈ విషయమై ఇటీవల న‌రసాపురం గ్రామ రైతులు స్పందనలో ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఆదివారం ఆక్రమణదారుడు ముత్యాల శేఖర్ నెల్లూరుకు చెందిన రౌడీ మూకలను వెంటబెట్టుకుని సదరు రైతులపై రౌడీయిజానికి దిగాడు. ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇదిలా ఉంటే కొందరు వ్యక్తులు తాము విలేకరులమంటూ అక్కడ హల్చల్ చేశారు. దీంతో స్థానిక జర్నలిస్టులు గట్టిగా ప్రశ్నించగా అక్కడి నుంచి నకిలీ విలేకరులు జారుకున్నారు. విషయం తెలుసుకున్న ఇందుకూరుపేట పోలీసులు రంగంలోకి దిగారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా గ్రామ రైతు చక్రవర్తి మాట్లాడుతూ కోట్ల రూపాయల విలువైన దొరువు స్థలాన్ని అక్రమంగా ఆక్రమిస్తున్నారని వాపోయారు. సదరు దొరువును ఇకనైనా ఉన్నతాధికారులు చొరవ తీసుకుని రక్షించాలని రైతులు డిమాండ్ చేశారు.
కష్టకరం. ఎందుకంటే తరతరాలుగా కర్మకృతులు కానీ, వాళ్ళు అయ్యోర్లు స్నానాలు చేసేదానికి కానీ తదితర రెండు గ్రామాలకు సంబంధించి వాడుకుంటున్న దొరువుని రెవెన్యూ వాళ్ళ అక్రమంగా ఇచ్చినటువంటి హక్కులతో ఈరోజు రెండు ఊర్లు నెల్లూరు నుంచి వచ్చి ఘర్షణ వాతావరణం వచ్చి ఇంచుమించుగా ఏమి జరగద్దో తెలియని పరిస్థితులు తీసుకొచ్చారు. ఎందుకు చేసుకొచ్చారంటే ఈ రేటు పెరగడం అనేది ఈ ప్రధాన కారణం అయిపోయింది. ఈ రీసర్వే అనేది పెద్ద లొసుగు అయిపోయింది. గమనించాలా ప్రజలారా, ఈ విధంగా చేస్తూ పోతే ఎవరెవరికి తగులు పెట్టాలని, దీనిలో ఎవరెవరు లాభపడాలని చెప్పనని మీరు తెలుసుకోవాలా. ఎందుకనంటే ఇది అందరి సొత్తు, రెండు ఊర్ల సొత్తు. ఇది రెండు ఊర్ల సొత్తునే ఎటువంటి హక్కులు లేని వాళ్ళకి ఈ రెవెన్యూ వాళ్ళు ఏ విధంగా హక్కులు కల్పిస్తారో తెలియజేయాలా. మాకు తెలిసి దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు పక్కన పెట్టి వాటిని సర్వే చేసి హద్దులు నిర్ణయిస్తారే గాని ఈ మాదిరిగా తగువుల్ని రెచ్చగొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటారా? నిజాయితీ పరులైతే చెప్పండి మీరే. వాస్తవానికి వాళ్ళదే కానీ అయితే ఇది వాళ్ళు ఏం చేయాలా? మా కాడ ఉండే డాక్యుమెంట్లు ఇవన్నీ బయట పెట్టాలా? వాటికి సంబంధించిన రీసర్వేని తీసుకురావాలా? సర్వేని పెట్టి రాళ్ళు వేయాలా? ఇది వీళ్ళు వాళ్ళు పక్కన ఉన్నప్పుడు ఈ దౌర్జన్యాలేంది, ఆ ఈ దుర్మార్గం ఏంది, ఏమి చేయాలనుకుంటున్నారు? జాగ్రత్త, ఇవేమీ జరగబోవు, న్యాయమే గెలుస్తుంది. ఏం చేసినా కానీ మీరే పశ్చాత్తాపడే రోజు ఒకటి వస్తుందని చెప్పని నేను తెలియజేసుకుంటున్నాను.
బూట్ చేస్తే అట్ట మాకు తర్వాత వాళ్ళకి ఇబ్బంది కదా అని మేము చెప్తుండేది. ఇక్కడ మేము రచ్చలు చేయడానికి, గొడవలు చేసేదానికి కొంచెం రావడం లేదు. దాంట్లో మా హక్కులు బొక్కులు అవి ఉన్నాయి, మేము అనడంలే. అది మేము చెప్పేది. ఇది ఎట్టుందో ఆ పార్వతమ్మ దూరం పార్వతమ్మ దూరంగా ఉంచితే మాకు బాగుంటుంది అని.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.